కొత్త పుస్తకం కొనాలంటే ఎక్కడో చోట దొరుకుతుంది. మరి పదేళ్ల క్రితం పుస్తకం ఏదైనా కావాలంటే, ముప్పై నలభై ఏళ్ల క్రితం ముద్రించిన సాహిత్యం కావాలంటే ఎక్కడ దొరుకుతుంది? ఇంకా చెప్పాలంటే శతాబ్దం క్రితం నాటి అరుదైన పుస్తకాలు కూడా కొన్ని లభించే చోటు విజయవాడలో ఉంది. లెనిన్ సెంటర్లో ఉన్న ప్రాచీనాంధ్ర గ్రంథమాల అనే పుస్తకశాల అందుకు కేంద్రంగా ఉంటుంది.
లెనిన్ సెంటర్లో ఉన్నటువంటి పుస్తకశాలల్లో ఎప్పుడో వందేళ్ల నాటి పుస్తకాలు కూడా అందుబాటులో ఉంటాయి. అందుకే రాష్ట్రం మొత్తంగా ఉన్నటువంటి పుస్తక ప్రియులంతా ఇక్కడికి వచ్చి తమకు నచ్చిన పుస్తకాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాదాపు పద్దెనిమిది వందల యాభైల కాలం నాటి పుస్తకాలకు కూడా ఇక్కడ అవకాశం ఉంటుంది అనేటువంటి అభిప్రాయం చాలామందిలో ఉంది. అలాంటి పుస్తకశాలల్లో ప్రాచీనాంధ్ర గ్రంథమాల పేరుతో దాదాపు మూడు దశాబ్దాలుగా వివిధ రకాల పుస్తకాలని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చిన ఒక వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఆయన ప్రత్యేకత, ఆయన పుస్తకశాలలో ఉన్నటువంటి వివిధ రకాల పుస్తకాల వివరాలు చూద్దాం.
హోటల్ నడుపుతూ పుస్తకాల మీద ఆసక్తి ఉన్న ఓ సాధారణ వ్యక్తి ఈ పుస్తకాల శాల నడుపుతున్నారు. పాత పుస్తకాలు కొని కావాల్సిన వాళ్లకు అందుబాటులో ఉంచుతున్నారు. తరాల నాటి విలువైన గ్రంథాలను జనాలకు చేరువ చేస్తున్న నర్రా జగన్మోహన్ రావు అందరినీ ఆకట్టుకుంటున్నారు. హోటల్ నడుపుతూ పుస్తకాల మీద ఆసక్తి కొద్దీ పుస్తకాలను ప్రారంభించేందుకు కారణమైన తీరును ఆయన మాటల్లో వినండి.
హోటల్ వ్యాపారం చేసేవాడిని కబేళా సెంటర్లో. వస్తా వస్తా ఉంటే ఒక సాహిత్యపరుడు పుస్తకాలు అమ్మే ఆయన తగిలాడు. పెద్ద ఆయన తగిలి, లేదు ఇదిగో ఈ బాగుంటాయి ఈ బాగుంటాయి చదవండి అంటే, అప్పుడు నవల్లో అప్పట్లో ఇవన్నీ ఏమి లేవు కదా, రేడియో తప్ప ఏమి లేదుగా మనకి. అలా కొద్ది కొద్దిగా ఆ నవళ్ళు అయ్యి అనువాద నవళ్ళు అలాంటివన్నీ చదువుతా ఇక సేకరించుకోవడం మొదలుపెట్టా. వాటిల పైన వంగా నా నిక్కర మీదే ఆ బట్టల మీదే వచ్చేవాడు, అన్ని స్నానం కూడా చేసేవాడు కాదు. వచ్చాడు ఆ అలంకార సెంటర్కి వచ్చి ఆ కొనుక్కుని వెళ్తూ ఉండేవాడిని. అలా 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 చాలా కొన్నా, చాలా సేకరించాను, బాగానే ఉంది. ఆ హోటల్ వ్యాపారం దెబ్బతినిపోయింది. సరే అప్పుడు ఆ పిచ్చి అది అమ్మితే ఎంతో రావు, ఏం చేయాలి? అప్పుడు ఇక్కడికి వచ్చి ఈ షాపు అద్దె తీసుకున్నా. అద్దె తీసుకుని ఎంత మూడు వందలు నెలకి, ఇప్పుడు ఇవాళ రోజుకు మూడు వందలు తీసుకుని ఆ పుస్తకాలను పెట్టి ఆ నా కుతి తీర్చుకుంటా. మళ్ళీ పుస్తకాలు తెచ్చి అమ్ముతూ ఉంటారు కదా, నా కుతి తీర్చుకుంటా, ఆ పుస్తకాలు అమ్ముకుంటా, నా జీవనం జరుపుకుంటా. అక్కడి నుంచి పెద్ద పెద్ద వాళ్ళు రావటం, కొంతమంది రచయితలు పిల్లలే, ఏమండి మా నాన్నగారికి లేవు, ఇలా వాళ్ళందరూ కూడా చాలా పుస్తకాలు ఇచ్చా. మరి లేవు కదా వాళ్ళ దగ్గర పాపం. అప్పట్లో అటు ఇలువ తెలియదు వాళ్ళకి, ఆ పిచ్చోళ్ళే మా నాన్న ఏదో రాస్తుంటాడులే అనుకుంటాం. ఆ ఇళ్ళ పక్కలు కూడా గౌరవించరు. ఏదో జరిగిన తర్వాత మావాడేనయ్యాడు అని అంటారు, కానీ ముందుగా ఎవరు గౌరవించరు.
డెబ్బై ఏళ్లు దాటిన వయసులో ఉదయం నుంచి సాయంత్రం వరకు వివిధ రకాల పుస్తకాలు అమ్ముతూ గడుపుతారు. ఆధ్యాత్మిక, పౌరాణిక, చారిత్రక గ్రంథాలెన్నో అందుబాటులో ఉంటాయి. పరిశోధన చేసేందుకు ప్రాచీన సాహిత్యం అందుబాటులో ఉంటుంది కాబట్టి ఎంతో ఉపయోగపడుతుందన్నది పాఠకుల అభిప్రాయం.
సమ్మర్లో ప్రతి సమ్మర్ ఇక్కడికి వస్తాను. వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేసే ప్లేస్ ఏంటంటే ఇదే. చాలా books కొన్నాను. ఒక గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాను నేను విజయవాడ. పాత books అనమాట. ఇప్పుడు దొరికితే తులసి తులసిదళం మనకి ఎక్కడ బయట షాపుల్లో లేటెస్ట్ ఎడిషన్ అది. కానీ మనకు అప్పుడు ముఖ చిత్రంతో దొరికిన ఫస్ట్ ఎడిషన్ ప్రింట్ అయిన books ఇక్కడ దొరికినాయి. చెప్పాలంటే పాత చందమామలు కూడా నా దగ్గర ఉన్నాయి, సిక్స్టీ ఫైవ్ సెవెంటీస్లో ఆ చందమామలు కూడా కలెక్షన్ నా దగ్గర ఉంది. ఇక్కడే తీసుకున్నాను అవి కూడా. అయితే రీసెర్చ్ చేసే వాళ్ళకి మాత్రం చాలా ఉపయోగపడుతుంది ఇక్కడ. రీసెర్చ్ స్కాలర్స్కి మంచి రీసెర్చ్ చేయడానికి పాత సాహిత్యం అంతా దొరుకుతుంది.
పాతతరంతో పోలిస్తే ఇంటర్నెట్ యుగంలో పుస్తక పఠనం తగ్గడంతో కొనుగోలుదారులు తగ్గినట్టు జగన్మోహన్ రావు చెబుతున్నారు. అనేక ప్రచురణ సంస్థలకు అనేక ఏళ్ల క్రితం నాటి సాహిత్యం తమ ద్వారా అందించడం ఆనందంగా ఉందని తెలిపారు. ఈ తరంలో పుస్తకాల మీద ఆపేక్ష పెంచేందుకు కార్యాచరణ ఉండాలని కోరుతున్నారు.
అప్పట్లో ఇవన్నీ లేవు కదా సెల్ ఫోన్లు అయ్యి, బాగా కొనేవాళ్ళండి. ఇదివరకు కూడా బాగా వాస్తు జ్యోతిష్కం అవి కూడా వెళ్ళాయి. ఇప్పుడు అసలు అవి కూడా తగ్గిపోయినాయండి. ఇప్పుడు అంతా కూడా ఎవరన్నా పోస్ట్ పెడితే అమ్మ డైరీలో కొన్ని పేజీలు, లేదా ఇంకా ఎవరో రేటింగ్ ఇస్తారంట, అవి నాకు తెలవని కూడా తెలవదు. ఆ ఫోన్లు కానీ పుస్తకాలు కూడా ఆన్లైన్లో ఇప్పుడు కంప్యూటర్ కాడ కూర్చోవడమే అందరికీ నూట తొంభై తొమ్మిది మందికి లక్ష లక్షన్నర జీతాలు వస్తున్నాయి. ఆ పుస్తకం ఆన్లైన్లో పెడితే వీళ్ళు ఇళ్ళమ్మ తిరిగి ఇవన్నీ మనకి జొమాటో బొమాటో అన్నీ ఇస్తుంటారు. వాళ్ళే మా మా దగ్గర కొనుక్కెళ్ళి వాళ్ళు ఫోన్ చేసి అడుగుతారు ఉందా అంటే ఉందని తీసుకెళ్తే వాళ్ళు డబ్బులు ఇస్తారు. ఇంటికాడి నుంచి ఎవరు బయటికి రావట్లే, పుస్తకాలు కొంటాక ఎవరు రావట్లేదండి, చాలా తగ్గిపోయారండి. అంతా కూడా నాకు ఖాతా వాళ్ళు ఉన్నారు ఎప్పటి నుంచో. ఆ ఖాతా వాళ్ళు కూడా ఏంటి కొనేసి కొనేసి ఉన్నారు. వాళ్ళ దగ్గర లేని ఏదన్నా అరుదైంది ఉంటే కొంటున్నారు తప్ప వాళ్ళు కూడా పాపం వాళ్ళు అనాల్సిన పని లేదు. పద్దెనిమిది వందల యాభై దగ్గర నుంచి చాలా పుస్తకాలు వచ్చినాయి. వచ్చి కొన్ని అపురూపమైనవి వస్తాయి, కొన్ని అయితే అసలు ఎవరికి అమ్మం, అన్నీ కూడా ప్రజలకి అమ్మను. కొన్ని అలా ఇస్తే బాగుంటుందని మళ్ళీ బతుకుద్దని.
అరుదైన పుస్తకాలను కూడా అపురూపంగా పాఠకులకు అందించే ప్రయత్నంలో ఈ గ్రంథశాల నిర్వాహకుడి కృషిని పలువురు అభినందిస్తున్నారు.